హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు నైట్ వరకు తీసానండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే వీడియో స్టార్ట్ చేశాను. క్వార్టర్ టు సిక్స్ అలా అవుతోంది టైం అయితే. మా వారు వాకింగ్ అయితే వెళ్ళారు. ఈరోజు నేను కూడా వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఇంట్లో పనులు ఉన్నాయని వెళ్ళలేదు. పిల్లలకైతే హాఫ్ డే అండి స్కూల్స్. లాస్ట్ సాటర్డే రోజు తీస్తున్న వ్లాగ్ అనమాట. సాటర్డే అయితే హాలిడేనే ఉంటుంది. ధనుష్కి మాత్రం ఒక్కోసారి ఫుల్ డే పెడతారు, ఒక్కొక్కసారి హాఫ్ డేనే ఉంటుందన్నమాట. అలాగే మా వారు కూడా ఉన్నారు కాబట్టి నేను మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ అంతా కూడా ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసేసుకున్నాను. టెన్ ఓ క్లాక్ అలా వంట స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ కొంచెం బయటకు వెళ్దాం అనుకుంటున్నాము. చాలా డేస్ అయిపోయింది బయటకైతే వెళ్ళట్లేదు. ఇంకెక్కడికి వెళ్తానులేండి, మాల్కి వెళ్దాం అనుకుంటున్నాము. వీడియోనైతే చూస్తూ ఉండండి. నేను క్యాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నానండి. రైస్లోకైనా చపాతీలోకి, మెయిన్ రైస్లో కంటే కూడా బగారా రైస్, జీరా రైస్, పలావ్ అలాంటి వాటిల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఏ విధంగా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. నేను క్యాలీఫ్లవర్ మీడియం సైజ్ అయితే తీసుకొని ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తున్నాను అనమాట. ఇందులో కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసి ఉడికించేసి వాటిని తీసి పక్కన పెడుతున్నానండి. ఫ్రై చేయాలన్నా కూడా ఇలాగే ఉడికించి చేస్తాను. మంచూరియా చేయాలన్నా అలాగే చేస్తానన్నమాట. ముందు ముందు వీడియోస్లో నేను ఏ రెసిపీ చేసినా కూడా వెరైటీగా మీతో షేర్ చేసుకుంటానులేండి. నేను నాకు తెలిసి ఈ కర్రీని మీతో షేర్ చేసుకోలేదని అనుకుంటున్నాను. సో అదే గుర్తొచ్చి వీడియో అయితే తీసుకున్నాను. ఎందుకంటే మార్నింగ్స్ ఏమో చెయ్యను, డిన్నర్కే చేస్తానన్నమాట. కొంచెం స్పెషల్గా ఉన్నవి. మార్నింగ్ ఎంత ఎర్లీగా లేచినా కూడా ఇలాంటి రెసిపీస్ కొంచెం టైం టేకింగ్ కాబట్టి చెయ్యను. అదే డిన్నర్కి అయితే చేస్తానన్నమాట. సో అందుకని తీసి ఉండను, వీడియోస్ అయితే తీసి ఉండనని అనుకుంటున్నాను నాకు తెలిసి అయితే. ఇప్పుడు ఎలాగో చేస్తున్నాను కదా, మీతో షేర్ చేసుకుంటాను. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించేసి అలా క్యాలీఫ్లవర్ అంతా కూడా ఒక ప్లేట్లో అయితే తీసుకొని ఈ వాటర్ ఇంకా పక్కన పెట్టేస్తానండి. వన్ సైడ్ ఆ రోజు సాంబార్ కూడా చేస్తున్నాను అనమాట. రైస్ అయితే అయింది, పక్కన పెట్టేశాను. తర్వాత ఇప్పుడు సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను.
కర్రీ అండ్ సాంబార్ చేస్తున్నాను. కర్రీ ఎందుకు ఇప్పుడే చేస్తున్నానంటే తింటే రైస్లోకి తింటారు, లేదు అంటే నైట్ డిన్నర్లోకి అన్నట్టుగా చేస్తున్నాను. బయటికి వెళ్తున్నామని చెప్పాను కదా, సో అది వెళ్ళేటప్పుడు ఏంటంటే కొంచెం చపాతీ పిండి కలిపేసి పక్కన పెట్టి వెళ్తానండి. వెళ్ళొచ్చిన తర్వాత చపాతీలే కదా, ఫాస్ట్గా చేసేసుకోవచ్చు కర్రీ రెడీగా ఉంటే అని అలా చేస్తున్నాను. సాంబార్ కాదులేండి, పప్పుచారులా చేస్తున్నాను అనమాట. ఎక్కువ వెజిటేబుల్స్ అవి వేయకుండా సింపుల్గా చేస్తున్నాను. మా పిల్లలకి సాంబార్ అంటే చాలా ఇష్టం. ఇంకా అన్ని రెసిపీస్తో పోలిస్తే సాంబారు, ఆలూ ఫ్రై చాలా ఫేవరెట్ అనమాట. అందుకనే ఇక పిల్లలు ఇంట్లో ఉన్న రోజుల్లోనే సాంబార్ కానీ వాళ్ళకు నచ్చినవి చేసి పెడుతూ ఉంటాను. ఈరోజు మార్నింగ్ మార్నింగే బాక్సులు కట్టే పని లేదు కాబట్టి ఇంట్లో పనులన్నీ ముందు ఫినిష్ చేసేసుకున్నానండి. తర్వాత కిచెన్లోకి వచ్చి వంట స్టార్ట్ చేశాను. పూజ కానివ్వండి, తర్వాత మేము ఫ్రెష్ అప్ అవ్వడం అన్నీ ప్లాన్డ్గా చేసుకుంటాను సాటర్డే. ఇలా అందరూ ఇంట్లో ఉన్న రోజు ఏంటంటే పనులు కొంచెం లేట్గా అవుతాయి, పనులు కూడా ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని ఎక్కువసేపు రిలాక్స్ అవ్వకుండా బ్రేక్ఫాస్ట్ తర్వాత వంట ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకుంటాను. ట్రైపాడ్ పెట్టి తీస్తున్నాను కదా, ఆన్ చేశాను అనుకున్నాను, కెమెరా మర్చిపోయాను. ఇక్కడ ఇలా పేస్ట్ అయితే పడుతున్నానండి. చెక్క, లవంగ, ఇలాచి, జీడిపప్పు, అలాగే డ్రై కోకోనట్ అనమాట. తురిమింది ఉందన్నమాట, బయట నుంచే తీసుకొచ్చిందే, నేను ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదు. ఎప్పుడైనా స్వీట్స్ చేసినప్పుడు యూజ్ చేస్తాను ఇలాగా. అలాగే ఇందులోకి అల్లము, వెల్లుల్లి మొత్తం కలిపి ఫైన్గా పేస్ట్ పట్టుకోవాలి. ఇందులో గమనించారా, గసగసాలు అయితే వేయట్లేదు, బాగోదన్నమాట రైస్లోకి, చపాతీలోకి అయితే బాగుంటుంది. కానీ సరే ఒకవేళ పిల్లలు, మా టెడ్డికి చాలా ఇష్టం ఈ కర్రీ, సో రైస్లోకి గసగసాలు అంతగా బాగోదు అని చెప్పి నేను గసగసాలు అవాయిడ్ చేశాను. మళ్ళీ ఇంకోసారి చెప్తాను ఏమేమి వేసాను అని. చెక్క, లవంగ, ఇలాచి, జీడిపప్పు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి వేసానండి. వేసి ఫైన్గా కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ అయితే పట్టుకొని పక్కన పెట్టుకున్నాను కదా పేస్ట్ని. ఇప్పుడు కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మీ ఇష్టము, మనం కర్రీ క్వాంటిటీ ఎంత చేస్తామో తగినట్టుగా ఆయిల్ వేసుకుంటాం కాబట్టి నేను యూజ్ చేసేది కొంచెం ఆయిల్ తక్కువగానే వాడతాను. సో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు అయితే వేసుంటాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నానండి. కొంచెం అవి చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఆనియన్ వేసుకుంటున్నాను. మీడియం సైజు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను.
ఒక పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. కారం వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే జీడిపప్పు వేసాను కదా, పేస్ట్ అంతా కూడా వైట్ కలర్లో ఉంటుందన్నమాట. అందుకని ఇక్కడ పచ్చిమిర్చి తగ్గించేసి కారం క్వాంటిటీ కొంచెం వేసుకుంటాను, కలర్ కోసం కూడా. ఆనియన్స్ ఒక్కోసారి చాలా లేట్ అవుతాయి అన్నమాట, అందుకని సాల్ట్ అయితే మస్ట్ అండ్ should వేసుకుంటాను, త్వరగా వేగిపోతాయి కదా ఆనియన్స్. ఇలా వేగుతూ ఉండంగానే ఇందులోకి పసుపు, అలాగే టమాటోస్ కూడా వేసుకున్నానండి. ఒక రెండు టమాటోలు, పచ్చి బఠానీ కూడా వేసుకున్నాను. వాటర్ అది వేయకుండా ఆయిల్లోనే మగ్గితే త్వరగా మగ్గిపోతుంది. ఇందులోకి ముందుగా పట్టి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ వేసి వేసేసుకుంటే సరిపోతుంది. ఇక పేస్ట్ వేయంగానే అడుగంటిపోయినట్టు టైట్గా అవుతుంది కదా, అందుకని కొంచెం వాటర్ అనేది వేసుకొని కలుపుకోవాలి. ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న క్యాలీఫ్లవర్ కూడా వేసేసుకుంటున్నాను. పసుపు వేసుకున్నాం కదా, అందుకని కలర్ అలా చేంజ్ అయింది. త్వరగానే ఉడికిపోతుందండి క్యాలీఫ్లవర్. ఇందులోకి కారం వేసుకుంటున్నాను. చెప్పాను కదా ఇక్కడ పేస్ట్ వేయడం వల్ల తెల్లగా ఉంటుంది కర్రీ, అందుకని చెప్పి ఒకటిన్నర టేబుల్ స్పూను కారం వేసుకున్నాను. కొంచెం కారము అలాగే మసాలా కూడా కొంచెం ఎక్కువ పడుతుంది ఈ కర్రీకి. ఇలా ఉడుకుతూ ఉండంగానే ఇందులోకి ధనియాల పొడి, గరం మసాలా, కసూరి మేతి వేసుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక టెన్ మినిట్స్ పాటు ఉడికించేసి కొత్తిమీర చల్లి స్టవ్ ఆపేసేయడమే. కర్రీ అయితే చాలా యమ్మీగా ఉంటుందో, ఒకసారి ట్రై చేయండి. బయటకైతే స్టార్ట్ అయ్యామండి. మా ఇంటికి దగ్గరలో ఉన్న మాల్కే వెళ్తుంటాము, అక్కడికి వెళ్ళాను. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ చూస్తున్నాను. సైడ్ స్ట్రింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, నా దగ్గర అసలు ఒక్కటి కూడా లేదు. బయటికి వెళ్ళాలంటే ఇది కొంచెం ఈజీగా ఉంటుంది కదా. ఎక్కువగా నేను హ్యాండ్ బ్యాగ్స్ కానీ అలా క్యారీ చేయను, ఎందుకో నచ్చదు నాకు. ఎప్పుడైనా ఇక తప్పదు ఏదైనా ఐటమ్స్ పెట్టుకోవాలి అనుకుంటే తప్ప నార్మల్గా అయితే యూజ్ చేయను. ఒక మొబైల్ ఒకటి పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాను. అదేదో స్ట్రింగ్ బ్యాగ్ ఉంటే ఈజీగా ఉంటుంది కదా, హ్యాండీగా ఉంటుంది అని చెప్పి చూస్తున్నాను. బ్యాగ్స్ అయితే ఎంత బాగున్నాయో, నాకు బాగా నచ్చాయి బ్యాగ్స్ అవి. అలా చూస్తూ ఉన్నాను. టెడ్డీకి ఫర్ ఉంటాయి కదా, అలాంటివి చాలా ఇష్టం అన్నమాట. మమ్మీ ఇక్కడ చూడు ఇక్కడ చూడు అంటుంది, అందుకే చూస్తున్నాను ఇటు సైడ్ వచ్చి.
నేను అది కొంటా, నాకు నచ్చింది.
అదే టోట్ బ్యాగ్స్ బాగుంటుంది, నాకు ఇష్టం.
తీనానా?
మా వీడియోలోనే ఉంది మా.
అవునా? ఇది బాగుందా?
చిన్న బ్యాగ్స్ ఉన్నాయి కదా మన దగ్గర, పెద్ద చూడేమైనా. ఆ పెన్ ఆ పెన్ బాగుంది, ఆ పెన్ బాగుంది, అది
బాగుంది. నాకు స్ట్రింగ్ బ్యాగ్ కావాలి అందుకే చూస్తున్నా. ఇది బాగుంది కదా.
చాలా బాగుంది.
టూ డేస్ వన్ డే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
అవును, వన్ డేకి సరిపోద్ది.
ఈ బాగుంది కలర్, సూపర్ ఉంది.
బాగుంది. ఇది చూడు, ఇది చూడు, మెటీరియల్ సేమ్ దానికి దీనికి.
ఇది బాగుందా? మిర్రర్ అక్కడ చూసుకుంటా. ఎందుకు ఈ కలర్ బాగుంది అనిపిస్తుంది
ఆ,
కదా. ఓ ఫర్ ఉందని నచ్చిందా నీకు? బాగుంది.
నాకు చాలా నచ్చింది, నాకు పర్స్ చాలా ఇష్టం.
పెట్టేసేయ్ పర్లేదు. ఇక్కడ నైట్ వేర్స్ కలర్ బాగుంది కదా, blue. My favourite polish, super colour కదా ఇది,
అవును,
భలే ఉంది.
సగం అయిపోయినాయి అమ్మా.
ఇక్కడ యూజ్ చేయకూడదు కదా.
ఏమో అది పెట్టుకుంటారేమో. సరే, ఇక్కడ అక్కడ ఇంకా షర్ట్స్ చూద్దాం.
మంచి కలర్స్ తెలుసా. గ్రీన్ ఉంది, బాగుంది, ఉందనుకుంటాను మన దగ్గర.
ఇది బాగుంది
ఉంది ఉంది.
ఉంది, కానీ ఇందులో లేదు.
ఈ థిక్ గ్రీన్ అయిపోయింది, ఇప్పుడు పెట్టుకోవట్లేదు నేను. ఈ బ్లూ ఉంది, పర్పుల్ ఉంది,
సరే.
శారీ కలర్లు. ఈ ఈ కలర్ కూడా ఉంది నా దగ్గర, లాస్ట్ టైం తీసుకున్నాం. పర్చేస్ చేస్తే ఆఫర్లో కొంచెం తగ్గుతుంది ప్రైస్. ప్రజెంట్ అయితే టూ నైన్ నైన్ ఉంది, బట్ క్వాలిటీ సూపర్ ఉంటుంది. చూడండి, నేను ఇక్కడ స్పెట్స్ చూస్తున్నాను కదా, చాలా మంచి క్వాలిటీ, చాలా ఆఫర్లు కూడా నడుస్తున్నాయి అన్నమాట వీటి మీద. సో చెక్ చేసుకుంటున్నాను కానీ నాది చిన్న ఫేస్ కాదా, అవి పెద్దగా అనిపిస్తున్నాయంట. సో పక్కనైతే పెట్టాను. మనం ట్రిప్స్కి వెళ్ళినప్పుడు మాత్రమే యూజ్ అవుతాయి కదా. ఆల్రెడీ నా దగ్గర అయితే ఉన్నాయి. సో చూసేసి పక్కనైతే పెట్టాను. ఆ ట్యాగులతో పెట్టుకోవాలంటే ఒకలాగుంది, అందుకే పెట్టేశాను. మళ్ళీ టెడ్డీ డ్రెస్సెస్ చూస్తూ ఉంది. సో నాకు అప్పటికే కొన్ని షాపింగ్స్ అలా చూస్తూ ఉన్నాము. కూర్చున్నాను అనమాట ఒక ప్లేస్లో. సరే మళ్ళీ వెళ్ళి అలా వీడియో తీసుకుంటూ ఉన్నాను.
ఇది బాగుంది కదా నెక్ చైన్. కాకపోతే ఇలాంటివి ఎందుకో వేయాలనిపించదు.
ఓ,
ఇవి ఇది జస్ట్ సింపుల్.
నాకు ఇది నచ్చింది, చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది నెక్కి.
ఇది కూడా చాలా
ఓ ఇది డబలా త్రిబుల్?
ట్రిపుల్.
ఇది వై ఏ చాలా బాగుంది నాన్న, నీ దగ్గర ఉన్న చైన్ లాంటిది.
అవును.
ఇది కూడా చాలా బాగుంది. ఇవి గోల్డ్లో కూడా వస్తాయి ఇలా ఫైవ్ గ్రామ్స్ అలా వాటిల్లో తీసుకోవడం బెటర్.
ఓ, కానీ బాగుంది
బాగున్నాయి.
ఇది కూడా.
ఇక్కడ కూడా ఉన్నాయి గ్రీన్ కలర్. నేనేం తీసుకోవట్లేదు కానీ చూపిస్తున్నాను. లాస్ట్ టైం బ్లాక్ బీడ్ ఇక్కడే తీసుకున్నాను, ఇప్పుడేమో లేవు. ఇవన్నీ ఇలాంటివి యూజ్ చేయను నేను.
ఇదొకటి అండ్ ఏదైనా ఇయర్ రింగ్స్. నేను రింగ్స్ తీసుకోను ఎప్పుడు, లేదు కదా నా దగ్గర.
ఇవి నా దగ్గర ఉన్నాయి గ్రీన్ కలర్.
సేమ్ ఉన్నాయి.
నాకు యాక్చువల్లీ ఇది నా ఇది బాగుంది, వేసుకుంటే బాగుంటుంది. నేను మర్చిపోయాను, లైఫ్ స్టైల్లో తీసుకున్నాను కదా బ్లాక్ బీడ్స్, ఇప్పుడు నేను వేసుకొని ఉన్నాను అనమాట. అదే వీడియోలో చెప్తున్నాను కదా, లాస్ట్ టైం వచ్చినప్పుడు ఉన్నాయండి, ఇప్పుడు లేవు ఆ బీడ్స్. కామెంట్స్లోనే కాకుండా మా ఫ్రెండ్స్ కూడా చాలా బాగుందని అడిగారు అనమాట. ఇవే బీడ్స్ నేను వేసుకొని ఉన్నాను, భలే ఉన్నాయి, క్రిస్టల్స్ లాగా మెరుస్తూ ఉన్నాయి. ఇక డోనట్స్ తీసుకొని మళ్ళీ నా ఫేవరెట్ ప్లేస్కి అయితే వెళ్తున్నాను. టీ షాప్ అనమాట, చాలా బాగుంటాయి అక్కడ. షూర్గా మాల్కి వచ్చి టీ టైం అయితే కంపల్సరీగా టీ అయితే తాగుతాము. ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, అందుకని థియేటర్ కానీ మాల్ కానీ చాలా ఖాళీగా ఉంది. ఇంత ఖాళీగా ఇప్పుడే అనమాట నేను చూడడము. ఈ మధ్య మేము కూడా అసలు రావట్లేదు, ధనుష్కి ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి కదా, అందుకనే రాలేదనమాట. వాళ్ళకి ఇంకా అక్కడ తీసుకొని చాయ్ కింగ్స్కి అయితే వచ్చాము. ఇక్కడ టీ చాలా బాగుంటుంది. నేనైతే మీరు చూస్తూనే ఉంటారు, ఇంట్లోనే ఉంటాను, బయటకు అనేది చాలా తక్కువ. అలాగే వన్ మంత్ టూ మంత్స్ బయటకు వెళ్ళకుండా ఇంట్లో ఉంటే ఒకలాగుంటుంది అనమాట. అట్లీస్ట్ వీక్లీ వన్స్ బయటకు వెళ్ళి టీ తాగేసి వద్దాము అనేసి అనిపిస్తూ ఉంటుంది. పిల్లలు హయ్యర్ స్టడీస్కి వచ్చే కొంది మనకు కూడా చాలా టఫ్ సిచ్యువేషన్స్ అనమాట. బట్ వీటిని కొంచెం ఓపిక పడితే పిల్లలతో పాటు మనం కూడా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయొచ్చు. అంటే మనము మొబైల్స్ ఎక్కువ యూజ్ చేయకూడదు, వాళ్ళు ఉంటారు కదా చదువుకుంటారు పిల్లలు, డిస్టర్బ్ అవుతుందని. టీవీ మనం ఎక్కువసేపు వాచ్ చేయలేము, అలాగని ఫోన్స్ కూడా ఎక్కువ మాట్లాడలేము. ఇలాంటివన్నీ కూడా నేను పెట్టుకున్నవన్నమాట. మిగతా వాళ్ళ సంగతి నాకు ఆల్మోస్ట్ అలాగే ఉండొచ్చని అనుకుంటున్నాను. మనము టీవీ చూసుకుంటూనో మూవీస్ చూస్తూ ఉంటేనో పిల్లలు మళ్ళీ డిస్టర్బ్ అవుతారు కదా. మా ధనుష్ అయితే ఇప్పుడు ప్లస్ టూ అనమాట. సో ఎగ్జామ్స్ అయితే నడుస్తున్నాయి బిజీ బిజీగా. నేను అనుకున్నాను అనమాట ధనుష్కి ఎగ్జామ్స్ అయిపోయే వరకు కొన్ని రోజులు వీడియోస్ పక్కన పెట్టేసి స్పెండ్ చేద్దాము అని. బట్ డే అంతా వాడు స్కూల్కి వెళ్తాడు కదా, డే టైంలో కొంచెం ఖాళీ దొరుకుతుంది. నేను ఆ టైంలో వీడియోస్ తీసుకోవడం కానీ అలాగే ఎడిట్ చేసుకోవడం కానీ చేస్తున్నాను. ధనుష్ వచ్చేసరికి నా పనులన్నీ ఫినిష్ చేసుకుంటున్నాను అనమాట. అసలు ఏదీ లేకుండా వీడియోస్ తీయకుండా ధనుష్ దగ్గరే కూర్చొని తర్వాత పిల్లల్ని చూసుకోవాలి అంటే నాకు బోర్ కదా, అందుకని చెప్పి ఇలా వీడియోస్ అయితే మీకు వీక్లీ త్రీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఒక సైడు పిల్లల్ని వాళ్ళ స్టడీస్ని చూసుకుంటూనే వీడియోస్ని కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని వీడియోస్ ఇలా చేస్తూ ఉంటాను కదా, ఒక్కోసారి అనిపిస్తుంది అనమాట వీడియోస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఎక్కువ వీడియోస్ తీయాల్సి వస్తూ ఉంటుంది కదా, ఈక్వల్ బ్యాలెన్స్ చేద్దాము అని చెప్పి వీడియోస్ కొన్ని తగ్గించాను. రొటీన్గా ఇప్పుడు యాజ్ యూజువల్ మొత్తము సెట్ అయిపోతుంది జూలై జూన్లో కల్లా. అప్పటి నుంచి నేను రెగ్యులర్గా వీడియోస్ మళ్ళీ పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు కొంచెం ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. యాజ్ ఏ మదర్గా పిల్లల స్టడీస్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి రెగ్యులర్గా వీడియోస్ అయితే తీయలేకపోతున్నాను, పోస్ట్ చేయలేకపోతున్నాను అనమాట. అది బిజీ. ఇక రెగ్యులర్గా వీక్లీ త్రీ డేస్ అయితే వీడియోస్ పోస్ట్ చేస్తానండి. కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి మండే, వెనస్డే, ఫ్రైడే. చూడండి, వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి, నాకు కూడా మీరు సపోర్ట్ చేసిన వాళ్ళైతే అవుతారు. ఇక మాల్లోనే ఈ ఎగ్జిబిషన్ పెట్టారండి. అసలు ఒక్కొక్క పెయింట్ ఎంత సూపర్గా ఉందో. టెడ్డీకి చాలా ఇంట్రెస్ట్ అనమాట. టెడ్డీ కూడా స్కూల్లో మొన్న ఎగ్జిబిషన్ లాగా నడిచింది. తను ఏవైతే వేసిందో డ్రాయింగ్స్ అవి స్కూల్లో ఇచ్చిందనమాట. సో అక్కడ పెట్టున్నారు, తర్వాత ఇంటికి ఇచ్చారులేండి, ఎవరి పెయింట్స్ వాళ్ళకి ఇచ్చారు. టెడ్డీ వేసిన పెయింట్ కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోకి ఎండింగ్లో. ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో తీసుకొని మీతో షేర్ చేసుకుంటాను. ఒక్కొక్క పెయింట్ ఒక్కొక్క స్పెషల్గా సూపర్ వేశారు అసలు. నిజంగా ఇవి మనం మనం డైరెక్ట్గా పిక్ తీసుకుంటే ఎలా ఉంటుంది అలాగే అనుకుంటామన్నమాట చూడంగానే, అంత బ్యూటిఫుల్గా. ముఖ్యంగా ఈ వెంకటేశ్వర స్వామి, తర్వాత కృష్ణుడు, రాముల వారు ఎంత బాగేశారంటే దేవుడి పిక్స్ కూడా భలే ఉన్నాయి. నేను అందులో నుంచి ఒక పిక్ తీసుకొని డీపీ కూడా పెట్టుకున్నాను, నాకు అంత నచ్చేసింది. అలాగే ఇక్కడ అన్నీ కూడా వేసున్నారనమాట. ఒక్కొక్క పెయింట్ ఒక్కొక్క స్పెషల్ అండి. నేను ఇలా వస్తూ ఉన్నాను, మా వారు పిల్లలు కారు కూడా ఎక్కేశారు. ఇక మేము ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాము. బయట ఇక డిన్నర్ ఏం చేయలేదు, ఆల్మోస్ట్ ఎయిట్ ఫిఫ్టీన్ అలా అవుతోంది. మాల్కి ఎందుకు వెళ్ళామో చెప్పలేదు కదా. ఒకటి టైంపాస్కి వెళ్తే, ఇంకొకటి ఏంటంటే టెడీ బర్త్డే వస్తుంది అనమాట. April first teddy birthday. తన బర్త్డేకి డ్రెస్సెస్ తీసుకుందామని, అలాగే ఏదైనా కొత్త కలెక్షన్ వచ్చిందా అని చెప్పి వెళ్ళాం, కానీ తనకేం నచ్చలేదు, తీసుకోలేదులేండి డ్రెస్సెస్ అయితే. ఇక నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ అవి జరుగుతాయి కదా, తర్వాత వెళ్ళి తీసుకోవచ్చులే అని చెప్పి వచ్చేసాము. ఇంటికి రాగానే మధ్యాహ్నం కర్రీ ఎలాగో ఉంది కాబట్టి చపాతీలు ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పెయింట్ టెడ్డీ వేసిందండి, రాధాకృష్ణుని పెయింట్ వేసింది. తనకి ఇంట్రెస్ట్ అనమాట. ఎక్కడైనా ఎగ్జిబిషన్స్ జరిగినా కూడా వెళ్దాము చూస్తాను మమ్మీ అని అడుగుతుంది అనమాట. ఎలాగో మేము వెళ్ళిన ప్లేస్లో ఎగ్జిబిషన్ జరుగుంది కాబట్టి తీసుకెళ్ళాను. అన్ని పిక్స్ చూసి చెప్తుంది అనమాట, ఇదైతే చాలా టఫ్, ఇదైతే మనం ఈజీగానే చేసేయొచ్చు అలా చెప్తూ ఉంటుంది. తనకి ఖాళీ దొరికినప్పుడు చేసుకుంటూ ఉంటుంది. ఒక్కొక్కసారి నాకు కూడా చెప్తుంది అనమాట, మమ్మీ నీకు కూడా నేర్పిస్తాను అని. నాకు డ్రాయింగ్ అంటే వచ్చు, వేస్తాను, కానీ పెయింటింగ్ అది రాదు. టెడీ నేర్పిస్తాను అంటుంది కదా, టైంపాస్కి నేను కూడా నేర్చుకుంటాను అదనమాట. ఇక వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.